మొంథా తుఫాన్ హెచ్చరికలతో కృష్ణా జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో మండల స్థాయిలో కంట్రోల్ రూమ్, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. వాయుగుండం ప్రభావంతో మచిలీపట్నం మంగినపూడి సముద్రం అల్లకల్లోలంగా మారింది. హంసలదీవి, మంగినపూడి బీచ్ల వద్ద అధికారులు ఆంక్షలు విధించారు. కృష్ణా జిల్లాలో తుఫాను హెచ్చరికలతో యంత్రాంగం చేపట్టిన చర్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర తుఫానుగా మారుతున్న నేపథ్యంలో కృష్ణా జిల్లాలోని అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేసింది. వాయుగుండం వల్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే కృష్ణా జిల్లాలో పాఠశాలలకు 27, 28, 29 తేదీల్లో అధికారులు సెలవును ప్రకటించడం జరిగింది. మరొక వైపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో సముద్ర స్థానాలకు వచ్చే భక్తులను కూడా అధికారులు తిప్పి వెనక్కి పంపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మచిలీపట్నంలో ఈ తుఫాను సంబంధించిన దృశ్యాలు అయితే కొంత కనబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సముద్రం ఎదరికే రావడంతో పాటు ఆ ఎదర ఉన్న ఆ షాపులు కూడా సముద్రపు నీరు ముంచెత్తింది. మరొక వైపు హంసలదీవి అలాగే మచిలీపట్నం బీచ్ల్లో ఎవరు కూడా సందర్శకులు రాకుండా అధికారులు నిషేధించడం జరిగింది. మరొక వైపు ఈ భారీ ఎత్తున వర్షం కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ అధికారులతో ఇప్పటికే సమీక్షా సమావేశం నిర్వహించి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలి, అలాగే ప్రజలు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రాకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలన్నది కూడా అధికారులకు ఇప్పటికే దిశానిర్దేశం చేయడం జరిగింది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా మండల స్థాయిలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి గ్రామాల్లో జరుగుతున్న పరిస్థితిని ఎప్పటికప్పుడు మచిలీపట్నంలోని కలెక్టర్ కార్యాలయానికి చేరే విధంగా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే తీవ్ర తుఫాన్గా మారుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇప్పటికే జిల్లాకు ఈ తుఫాన్ సందర్భంగా ప్రత్యేక అధికారులు కూడా నియమించడం జరిగింది. ప్రత్యేక అధికారుల సమక్షంలో జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఈ తుఫాన్ మీద కేంద్రీకృతమై విధులు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో పరిస్థితి అనేది కొంత ప్రస్తుతం ఎండ అనేది కాస్తున్న సాయంత్రానికి ఈ తుఫాన్ అనేది కేంద్రీకృతమై సాయంత్రం నుంచి కూడా వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో సోమ, మంగళ, బుధ, గురువారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కృష్ణా జిల్లాలో కురిసే అవకాశం ఉందని అధికారులు చెప్తున్న నేపథ్యంలో కృష్ణా జిల్లా యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసేందుకు ఇప్పటికే కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ అధికారులను సన్నద్ధం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంతో పాటు అధికారులు కూడా ఈ 3 రోజులు కూడా ప్రభుత్వ అధికారులకు సెలవులను రద్దు చేయడం జరిగింది. అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలంటూ కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. మరొక వైపు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంతో పాటు గన్నవరం దగ్గర కొండపావులూరులో ఉన్న ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఈరోజు కృష్ణా జిల్లాకి రావడం జరిగింది. ఏదైనా అనుకోని విపత్తు సంభవిస్తే ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రజలను ఆదుకునేందుకు కూడా సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ స్వామితో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.